అత్రి ముని మాత్య మంగళహారతి ఇదిగో. కాండప ఉతుకాలు గ్రకున్న జల్లగా, కాండప ఉతుకాలు గ్రకున్న జల్లగా, ముగ్గురు మూర్తులు బాలల ఇరివారు, ముగ్గురు మూర్తులు బాలల ఇరివారు, మంగళహారతి ఇదిగో. ఓ అనసూయాదేవిని అత్రి ముని మాత్య మంగళహారతి ఇదిగో. కండ్లకు కాటికే కస్తూరి జిల్కంబు, కండ్లకు ఉగ్గు నీళ్ళు, కండ్లకు కాటికే కస్తూరు జిల్కంబు, ఉగ్గు నీళ్ళు పోసి ఉయ్యాలలు పగా, కండ్లకు కాటికే కస్తూరు జిల్కంబు, ఉగ్గు నీళ్ళు పోసి ఉయ్యాలలు పగా, మంగళహారతి ఇదిగో. ఓ అనసూయాదేవిని అత్రి ముని మాత్య మంగళహారతి ఇదిగో. ఆది తొట్టెల గట్టి జోపాట వాడగా, ఆది తొట్టెల గట్టి జోపాట వాడగా, ఉగ్గు నీళ్ళు పోసి ఉయ్యాలలు పగా, మంగళహారతి ఇదిగో. ఓ అనసూయాదేవిని అత్రి ముని మాత్య మంగళహారతి ఇదిగో. పార్వతి లక్ష్మీ సరస్వతి పార్వతి దేవతలు, లక్ష్మీ సరస్వతి పార్వతి దేవతలు, పతి భిక్షం పెట్టుమని పాదపై నిలసిరి, పతి భిక్షం పెట్టుమని పాదపై నిలసిరి, మంగళహారతి ఇదిగో. ఓ అనసూయాదేవిని అత్రి ముని మాత్య మంగళహారతి ఇదిగో. కాండప ఉతుకాలు గ్రకున్న జల్లగా, కాండప ఉతుకాలు గ్రకున్న జల్లగా, ముగ్గురు బాలలు మూర్తుల ఇరివారు, ముగ్గురు బాలలు మూర్తుల ఇరివారు, మంగళహారతి ఇదిగో. ఓ అనసూయాదేవిని అత్రి ముని మాత్య మంగళహారతి ఇదిగో. అనసూయ నీ భక్తి ఆకాశమేనమ్మ, అనసూయ నీ భక్తి ఆకాశమేనమ్మ, మంగళహారతి ఇదిగో. ఓ అనసూయాదేవిని అత్రి ముని మాత్య మంగళహారతి ఇదిగో. కొన్ని తప్పొచ్చు పంతులు గారు, మర్చిపోయిన, చాలా రోజులు ఆ పాట పాడి.
అందుకే రోజు అప్పుడప్పుడు పాడుతూ ఉండాలి.